Hello friends, sunrisers Hyderabad ఒకప్పుడేమో కానీ ఇప్పుడు సన్ రైజర్స్ అంటే ఓల్ ఇండియాకి ఫేవరెట్ టీం అయిపోయింది. ఎప్పుడెప్పుడు srh బ్యాట్స్మెన్స్ క్రీజ్లోకి వస్తారా, సిక్స్లు ఫోర్లు కొడతారని చెప్పేసి ఇండియా వైడ్ ఎదురు చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా హైదరాబాద్లో జరిగే మ్యాచ్లకైతే జనాలు కిక్కిరిసిపోయేలాగా వస్తున్నారు. సో అంతటి పాపులారిటీ పెంచుకున్న srh టీం ఇప్పుడు హైదరాబాద్ నుంచి బయటికి వెళ్ళిపోతామని చెప్తున్నట్లు కొన్ని న్యూస్లు అయితే బయటకు వచ్చాయి.
ipl లో టికెట్ల పంచాయతీ తారాస్థాయికి చేరింది. srh వర్సెస్ HCA గా వివాదం కొనసాగుతోంది. టికెట్ల కోసం hca ఇబ్బంది పెడుతోందని.
ఎందుకని srh టీం హైదరాబాద్ స్టేడియం నుంచి వెళ్ళిపోవటానికి ట్రై చేస్తుంది, దీని వెనకాల ఉన్న కారణాలేంటో ఈ రోజు వీడియోలో మనం తెలుసుకుందాం. Let's get into the show. మనందరూ తెలిసిందే, srh టీం హైదరాబాద్లోని ఉప్పల్ గ్రౌండ్ని వాళ్ళ హోమ్ గ్రౌండ్గా ఎంచుకున్నారు. సో దీనికి గాను hca కి అంటే hyderabad cricket association వీళ్ళు రెంట్ కట్టాల్సి ఉంటుంది. అంతేకాకుండా ఈ రెంట్తో పాటు టెన్ పర్సెంట్ టికెట్స్ని కూడా వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది. అంటే ఉప్పల్ స్టేడియం కెపాసిటీని బట్టి ఇంచుమించు మూడు వేల తొమ్మిది వందల టికెట్లు hca కి srh వాళ్ళు ఇవ్వాల్సి ఉంటుంది. కానీ కొన్ని రిపోర్ట్స్ ప్రకారం hca వాళ్ళు ఎఫ్ ట్వెల్వ్ ఏ కార్పొరేట్ బాక్స్లో ఫిఫ్టీ సీట్స్ ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేశారంట. కానీ యాక్చువల్గా వీళ్ళు చేసుకున్న అగ్రిమెంట్ అంటే టెన్ పర్సెంట్ టికెట్స్ అగ్రిమెంట్ ఉంది కదా, ఆ అగ్రిమెంట్ ప్రకారం వీళ్ళకి ముప్పై సీట్స్ మాత్రమే ఆ క్యాబిన్లో లభిస్తాయి. కానీ hca మాత్రం ఇంకో ఎక్స్ట్రా ఇరవై టికెట్లు వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి srh ని అడిగిందంట. ఇక్కడ srh పాయింట్ ఎలా ఉందంటే, మేము చాలా వరకు టికెట్స్ ఇచ్చేసాం, hca వాళ్ళకి మేము రెంట్ కూడా కడుతున్నాం, దాంతోపాటుగా టెన్ పర్సెంట్ టికెట్స్ కూడా ఇచ్చాం. ఇవే కాకుండా hca ప్రెసిడెంట్ అయిన జగన్మోహన్ రావుకి ఎక్స్ట్రా టికెట్స్ని కూడా ఇచ్చాము. అయినా సరే hca వాళ్ళు ఇంకా ఫ్రీ పాసెస్, ఫ్రీ టికెట్స్ ఇవ్వాలని చెప్పేసి మమ్మల్ని వేధిస్తున్నారని చెప్పి srh మేనేజ్మెంట్ చెప్పిందంట. సో ఇలాగ srh వాళ్ళు hca కి ఎక్స్ట్రా ఫ్రీ టికెట్స్ ఇవ్వమని చెప్పడంతో మార్చి ఇరవై ఏడో తారీఖున లక్నోతో జరిగిన మ్యాచ్ టైంలో ఎఫ్ త్రీ బాక్స్ని hca మేనేజ్మెంట్ వాళ్ళు లాక్ వేసేశారు. అంటే srh మేనేజ్మెంట్ వాళ్ళు వాళ్ళకి ఫ్రీ టికెట్స్ ఇవ్వలేదనే కారణంతోనే ఇలా hca వాళ్ళు ఎఫ్ త్రీ బ్లాక్ని లాక్ చేయడం జరిగింది. సో ఈ ఇష్యూ మీద srh వాళ్ళు ఒక లెటర్ని అయితే hca వాళ్ళకి రాయడం జరిగింది. ఈ లెటర్ ఎలా బయటకు వచ్చిందో తెలియదు కానీ సోషల్ మీడియాలో మాత్రం ఇది ఇప్పుడు చక్కర్లు కొడుతుంది. ఇందులో srh మేనేజ్మెంట్ ఏం రాసిందంటే, hyderabad cricket association మేనేజ్మెంట్ వాళ్ళు మమ్మల్ని ఫ్రీ టికెట్స్ విషయంలో పదే పదే ఇబ్బంది పెడుతున్నారని, బాధిస్తున్నారని, చాలా టార్చర్ చేస్తున్నారని చెప్పి srh మేనేజ్మెంట్ వాళ్ళు ఆ లెటర్లో మెన్షన్ చేయడం జరిగింది. అండ్ ఈ విషయాలు ఏవైతే ఉన్నాయో ఇవి గత రెండు సంవత్సరాల నుంచి ఇలానే జరుగుతున్నాయి, మేము మా సహనాన్ని కోల్పోతున్నాము, ఇంక ఇదే గనక ఇలానే కంటిన్యూ అయితే మాత్రం మేము హైదరాబాద్ గ్రౌండ్ నుంచి వేరే ప్లేస్కి మా హోమ్ గ్రౌండ్ని మార్చుకోవాల్సి ఉంటుందని చెప్పేసి srh వాళ్ళు బాగా ఘాటుగా ఆ లెటర్లో చెప్పడం జరిగిందంట.
బట్ hca మేనేజ్మెంట్ వాళ్ళు మాత్రం ఈ విషయం పైన రెస్పాండ్ అవుతూ, ఈ లెటర్ ఎక్కడి నుంచి సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతుందో మాకు తెలీదు, ఇదంతా ఫేక్ లెటర్, srh వాళ్ళు మాకు ఎలాంటి నోటీస్ పంపలేదు, అసలు మా సైడ్ నుంచి ఎలాంటి తప్పు లేదని చెప్పి hca ప్రెసిడెంట్ జగన్మోహన్ రావు గారు చెప్పుకొచ్చారు. ఇంకిలానే ఉంటే ఈ గొడవ కాస్త ముదిరేలాగా ఉంటుందని చెప్పేసి దీన్ని తెలంగాణ సీఎం అయిన revanth reddy గారి దగ్గరికి రీచ్ అయ్యేలాగా చేశారు. ఆయన ఈ విషయం గురించి మాట్లాడేటప్పుడు srh కి కాస్త సపోర్ట్గానే మాట్లాడుతూ వచ్చారు. ఈ ఇష్యూని ఎంత త్వరగా అయితే అంత త్వరగా సాల్వ్ చేయండి అని చెప్పి hca కి వార్నింగ్ కూడా ఇచ్చినట్టు తెలిసింది. అలాగే ఈ గొడవ కానీ ఇంకాస్త ఎక్కువైందనుకోండి, ఖచ్చితంగా దీంట్లో బీసీసీఐ అయితే ఇన్వాల్వ్ అవుతుంది అండ్ సీరియస్ యాక్షన్స్ తీసుకునే అవకాశం కూడా ఉంటుంది. ఆల్రెడీ గతంలో hca వారి విద్యుత్తు అంటే ఎలక్ట్రిక్ ఛార్జెస్ ఉంటాయి కదా, ఈ ఇష్యూలో కూడా చాలా అంటే చాలా కాంట్రవర్సీస్ ఉన్నాయంట. సో చెప్పాలంటే గతంలో hca పైన ఇలాంటి కాంట్రవర్సీస్ చాలానే చోటు చేసుకున్నాయంట. దీని గురించి cm reventh reddy గారు hca ప్రెసిడెంట్ జగన్మోహన్ రావుని విజువల్ విచారణకు ఆదేశించారు. దీన్ని ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా సాల్వ్ చేయాలని చెప్పేసి revanth reddy గారు ఆయనకి చెప్పడం జరిగిందంట. ఎందుకంటే ఒక ipl ఆడే జట్టు ఫ్రాంచైజ్ని కోల్పోవటం అంటే ఫైనాన్షియల్గా చాలా లాస్ అవటమే. అండ్ అలాగే హైదరాబాద్ బ్రాండ్ని, ఇమేజ్ని కూడా ఇది చాలా డ్యామేజ్ చేస్తుంది. అండ్ అలాగే మనందరికీ తెలుసు ipl మ్యాచ్ ప్రైజెస్ అనేవి ఎలా ఉంటున్నాయో. సో అలాంటి ప్రైజెస్తో రాష్ట్రానికి మంచి రెవెన్యూ అయితే జనరేట్ అవుతుంది. కాబట్టే ఏ రాష్ట్రం అయినా సరే తమ చోటులో ఒక ipl టీం ఉండాలి, ఆడాలని చెప్పి కోరుకుంటూ ఉంటాయి. అండ్ నాకు దీని గురించి చెప్తున్నప్పుడు ఒకటి గుర్తొచ్చింది. ఇంతకు ముందు కూడా ఇలాగే ఒక వివాదం అనేది హైదరాబాద్లో చోటు చేసుకుంది. అంటే ప్రజెంట్ ఇప్పుడున్న srh టీం కాదనుకోండి, ఇంతకు ముందున్న deccanchargers టీం, అదే రెండు వేల తొమ్మిదిలో టైటిల్ కొట్టింది కదా ఆ టీం. ఈ Deccan Chargers team I P L first సీజన్లో అందరినీ నిరాశపరిచినా కానీ సెకండ్ సీజన్లో మాత్రం అందరి అంచనాల్ని దాటేస్తూ ఫైనల్స్లో ఆర్సీబీ మీద గెలిచి వాళ్ళ ఫస్ట్ ipl ట్రోఫీని సాధించారు. బట్ ఆ తర్వాత సీజన్స్ deccanchargers అంతగా పర్ఫామ్ చేయలేదు. దీంతో హోమ్ టీంలో డెక్కన్ చార్జెస్కి సపోర్టర్స్ బాగా తక్కువైపోయారు. ఒకానొక స్టేజ్లో అయితే deccanchargers ప్లేయర్స్కి శాలరీస్ కూడా ఇవ్వలేని పరిస్థితికి ఆ టీమ్ మేనేజ్మెంట్ బ్యాంక్రప్ట్ అయిపోయింది. ఇంకా రెండు వేల పన్నెండు సెప్టెంబర్లో బీసీసీఐ deccanchargers కాంట్రాక్ట్ని రద్దు చేస్తూ ipl నుంచి టీంని టెర్మినేట్ చేసేసింది. ఆ తర్వాత మిగిలిన స్థానాన్ని దక్కించుకోవడం కోసం రెండు కంపెనీస్ అయితే ముందుకొచ్చాయి. ఒకటి హైదరాబాద్కు చెందిన పీవీపీ వెంచర్స్ అండ్ ఇంకోటి తమిళనాడుకు చెందిన సన్ టీవీ నెట్వర్క్. ఇందులో సన్ టీవీ నెట్వర్క్ ఎనభై ఐదు కోట్లు పెట్టి హైదరాబాద్ టీంని దక్కించుకొని sunrisers Hyderabad అనే రూపంతో మళ్ళీ ipl లోకి ఎంట్రీ ఇచ్చింది. మీరు గనక గమనిస్తే ఆడియన్స్ ఆదరణ తగ్గిపోవడంతో, అలాగే ఆ టీం మేనేజ్మెంట్కి కూడా కొన్ని ఇష్యూస్ ఉండడంతో ఫైనాన్షియల్గా వాళ్ళు బాగా డౌన్ అయిపోయారు. అండ్ ప్రజెంట్ చూసుకుంటే హైదరాబాద్లో srh కి ఆదరణ చాలా అంటే చాలా పీక్స్లో ఉంది. ఇలాంటి టైంలో హైదరాబాద్ గ్రౌండ్ని వదిలేసి వేరే గ్రౌండ్కి వెళ్తే ఆ గ్రౌండ్కి జనాలు ఎక్కువగా వస్తారా లేదనేది డౌట్ అనే చెప్పాలి. ఈ విషయం గురించి తెలుసుకునే ముందు ఇంతవరకు ఈ వీడియో చూసారంటే ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ అలాగే మీరు మన ఛానల్కి ఇంతవరకు కనుక సబ్స్క్రైబ్ అయిపోయినట్లయితే మన ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ అయ్యి పక్కనే ఉన్న గంటని ఆల్ ఆప్షన్లో పెట్టుకోండి.
ఆల్రెడీ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసిన వారికి చాలా చాలా thanks. బేసిక్గా రీసెంట్గా జరుగుతున్న ipl లో వైజాగ్ స్టేడియంని ఢిల్లీ వాళ్ళు హోమ్ గ్రౌండ్గా తీసుకున్నారు. సో నెక్స్ట్ సీజన్లో కూడా సేమ్ అలాగే పెట్టుకోవచ్చు. ఇన్ కేస్ వాళ్ళు నెక్స్ట్ సీజన్ కూడా అలాగే కంటిన్యూ అయితే హైదరాబాద్ వాళ్ళు హైదరాబాద్లో మేము ఆడము, వేరే చోట ఆడతామని చెప్పేసి అనుకుంటే వైజాగ్లో వాళ్ళు ఆడే ఆప్షన్ అయితే ఉండదు. సో ఆబ్వియస్గా సన్ టీవీ తమిళనాడు వాళ్ళది కాబట్టి తమిళనాడులో హోస్ట్ చేయడానికి ట్రై చేస్తారు. కానీ ఆల్రెడీ అక్కడ చెన్నై సూపర్ కింగ్స్ వాళ్ళ టీంని హోస్ట్ చేస్తుంది. సో ఎలా చూసుకున్నా కానీ srh టీం హైదరాబాద్ నుంచి బయటకు వెళ్తే మాత్రం వాళ్ళకి ఆదరణ అనేది ఖచ్చితంగా తగ్గే అవకాశం అయితే ఉంది. సో ఆదరణ తగ్గితే జనాలు గ్రౌండ్కి రావటం తగ్గిస్తారు. జనాలు గ్రౌండ్కి రావడం తగ్గితే ఆటోమేటిక్గా ఆ టీం ఫైనాన్షియల్గా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. సో ఆల్రెడీ ఒక టీం ఫైనాన్షియల్గా ఇబ్బందులు పడి ఎలా ipl నుంచి టెర్మినేట్ అయిపోయిందో మనం చూసాం. సో అలాంటి పరిస్థితి మన srh కి రాకూడదని కోరుకుందాం. అండ్ కోరుకున్నట్లుగానే ఈ వీడియో చేస్తున్న టైంలో ఒక న్యూస్ అయితే బయటకు వచ్చింది. srh కి అండ్ hca కి మధ్య ఉన్న ఇష్యూని తెలంగాణ గవర్నమెంట్ సాల్వ్ చేసినట్టు తెలిసింది. hca ప్రెసిడెంట్ ఒక స్టేట్మెంట్ ను కూడా బయటకు పాస్ చేశారు. గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణకి అలాగే srh మేనేజ్మెంట్ కి thanks చెప్తూ రాబోయే ipl మ్యాచెస్ లో మనం కలిసి ఉప్పల్ స్టేడియంకి మంచి సక్సెస్ తీసుకొద్దాం అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ అయితే hca ప్రెసిడెంట్ జగన్మోహన్ రావు గారు చెప్పడం జరిగింది. సో హోప్ఫుల్లీ ఇలాంటి ఇష్యూస్ ఇంక మీదట ఫ్యూచర్లో కానీ ఎప్పుడైనా కానీ రాకూడదని చెప్పేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And S R H team three hundred score కోసం కూడా నేనైతే బాగా ఎదురు చూస్తున్నాను. మీరు కూడా అలానే ఎదురు చూస్తుంటే మాత్రం త్రీ హండ్రెడ్ అని చెప్పి కింద కామెంట్ చేయండి. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ అలాగే మన నెక్స్ట్ ఎపిసోడ్ మిస్ కావద్దు అనుకుంటే మన ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. ఇంకో మంచి ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Till then bye bye, have nice day.